సంక్షేమమే. అంటే భవిష్యత్తులో ఇలాంటి హామీలు కూడా ఏమైనా ఎన్నికలకు ముందు వచ్చే అవకాశం ఉంటదా?
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేయాల్సింది, నేను నాకు రాహుల్ గాంధీకి మరి ఆ సలహాదారులకి ఎంత డబ్బులు ఇస్తున్నాడో లేకపోతే ఎవడు పెడుతున్నాడో నాకు తెలియదు, కానీ నన్ను పెట్టుకుంటే ఎలాంటి హామీలు కావాలనేది నెలకి నాకు నన్ను పెట్టుకోమని చెప్పండి, నేను చెప్తా.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. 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 హ్మ్.
పబ్లిక్ అంశాల మీద హామీ ఇవ్వాలా.
హ్మ్.
ఎలాగా? నేను వస్తే ఇన్కమ్ ట్యాక్స్ ఇరవై వేల ఇరవై లక్షల దాకా నో ట్యాక్స్, మా కాంగ్రెస్ మా కూటమి వచ్చిందంటే.
ఓకే. హ్మ్. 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 ఇరవై లక్షల వరకు.
అట్లాగే ఇరవై లక్షల దాకా, అట్లాగే జిఎస్టీ ఒకటే స్లాబ్ ఉంటుంది, అది ఫైవ్ పర్సెంటే ఉంటుంది.
హ్మ్. ఇప్పుడీళ్ళు పన్నెండు కదా! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆ! సూపరు.
దేశంలో ఇంకే ట్యా స్లాబ్స్ ఉండవు, ఫైవ్ పర్సెంటే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికారులు మిమ్మల్ని ఎవడో ఇబ్బంది పెట్టడం,
పన్ను కట్టే వాళ్ళందరూ అప్పుడు కాంగ్రెస్‌కే ఓట్లేస్తారు. నో డౌట్. అదేమైనా ప్రకటిస్తే.
ప్రజలు కూడా వేస్తారు ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు చెప్పరు వీళ్ళు?
హ్మ్.
భయం. ఎందుకంటే అప్పుడు ఎడ్యుకేటెడ్ నమ్మరు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పన్ను కట్టడానికి వ్యతిరేకం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి.
అవును.
వ్యాపారస్తుడు పన్ను కట్టడానికి వ్యతిరేకం కాదు, పన్ను సవ్యంగా కట్ట పోవాలనుకుంటారు, లంచాల బాధ లేకుండా ఉండాలనుకుంటారు, అధికార రాజ్య వ్యవస్థ ఉండకూడదు అనుకుంటారు.
అవును. కడతారు. హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్ ఉన్నప్పుడు అదే తలనొప్పి. కాంగ్రెస్ని ఇన్నిసార్లు ఓడగొడుతున్న కారణం అదే. కాంగ్రెస్ ఉందంటే నేను ప్రత్యక్షంగా చూశాను, వ్యాపార సంస్థల్లో లక్ష రూపాయలు వ్యాపారం చేస్తే వంద పక్కన రెండు చుక్కలు ఎడతారు,
హ్మ్. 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 హ్మ్.
వంద పక్కన అంటే ఎంత వ్యాపారం చేసినట్టు?
హ్మ్.
వెయ్యి.